హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పాత పెన్షన్ పథకంపై కేంద్రం కీలక నిర్ణయం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోదాం. పాత పెన్షన్ పథకం, కేంద్ర ప్రభుత్వం 2025 నుండి పాత పెన్షన్ పథకాన్ని మళ్లీ ప్రారంభించాలని చారిత్రక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ వార్తతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్త పెన్షన్ పథకాన్ని క్రమంగా రద్దు చేయడానికి సన్నాహాలు జోరందుకున్నాయి. ఈ నేపథ్యంలో 2004 తర్వాత నియమితులైన ఉద్యోగులు కూడా ఇకపై పాత పెన్షన్ పథకం ప్రయోజనాన్ని పొందవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నిర్ణయంతో ఉద్యోగుల బ్యాంకు ఖాతాలలో బ్యాక్ డేట్ పెన్షన్ వచ్చే ఆశలు చిగురించాయి. దీనివల్ల వారి ఆర్థిక పరిస్థితి మరింత బలపడుతుంది. ఈ చర్య పాత ఉద్యోగులకు ఉపశమనం మాత్రమే కాదు, యువతకు కూడా వారి ఉద్యోగానికి పూర్తి ఫలితం ఇప్పుడే లభిస్తుందని విశ్వాసాన్ని తీసుకొచ్చింది. పాత పెన్షన్ పథకం తిరిగి రావడంతో ప్రభుత్వ ఉద్యోగం మళ్లీ ఆకర్షణీయంగా మారిందని చెప్పుకోవచ్చు. పాత పెన్షన్ పథకం పునరుద్ధరణతో ఉత్సాహం. పాత పెన్షన్ పథకం తిరిగి వస్తుందనే వార్త ఉద్యోగుల హృదయాల్లో కొత్త ఆశలను చిగురింపజేసింది. పాత పెన్షన్ పథకంతో పదవి విరమణ తరువాత జీవితాంతం హామీ పెన్షన్ లభిస్తుంది. ఇది కొత్త పెన్షన్ పథకానికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కూడా పాత పెన్షన్ పథకాన్ని అవలంబించాలని సలహా ఇచ్చింది. తద్వారా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి సమాన ప్రయోజనం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొత్త పెన్షన్ పథకం చిక్కులతో విసిగిపోయిన ఉద్యోగులకు పెద్ద ఊరట లభిస్తుంది. పాత పెన్షన్ పథకంలో భద్రత పెరగడమే కాకుండా డబ్బు స్థిరత్వం కూడా లభిస్తుంది. ఉద్యోగ సంఘాలు దీనిని తమ విజయంగా చెబుతున్నాయి. ఇక బ్యాక్డేట్ పెన్షన్ మరియు ప్రయోజనాల ప్రక్రియ, ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్న తరువాత ఉద్యోగుల ఖాతాలలో బ్యాంక్ డేట్ పెన్షన్ జమ చేసే ప్రక్రియ త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అంటే కొత్త పెన్షన్ పథకం ఖాతా ఉన్నవారికి కూడా పాత పెన్షన్ పథకం కింద పాత సంవత్సరాల పెన్షన్ లభించవచ్చు. దీనివల్ల వేలాది రూపాయలు ఒక్కసారిగా రావచ్చు. ఇది ఉద్యోగులకు బోనస్లా ఉంటుంది. అంతా ప్రణాళిక ప్రకారం జరిగితే ఫిబ్రవరి 2025 నాటికి మొదటి చెల్లింపు ప్రారంభమవుతుందని చెప్పుకోవచ్చు. ఈ బ్యాక్ డేట్ పెన్షన్ ఉద్యోగుల జేబులను నింపుతుంది.
ఇక రాష్ట్రాలలో పాత పెన్షన్ పథకం అమలుకు సన్నాహాలు. కేంద్రం నిర్ణయం తరువాత అనేక రాష్ట్రాలు కూడా పాత పెన్షన్ పథకాన్ని మళ్ళీ తీసుకురావడానికి సన్నద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ మరియు ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలు ఇప్పటికే పాత పెన్షన్ పథకాన్ని నడుపుతున్నాయి. ఇప్పుడు కేంద్రం పచ్చజెండా ఊపడంతో మిగిలిన రాష్ట్రాలపై ఒత్తిడి పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగుల యూనియన్లు దీనిని పెద్ద విజయవంతంగా ప్రకటించాయి. మరియు చేరిన తేదీల్లో సంబంధం లేకుండా, ఉద్యోగంలో చేరిన తేదీలతో సంబంధం లేకుండా ప్రతి ఉద్యోగికి పాత పెన్షన్ పథకం ప్రయోజనం లభించాలని డిమాండ్ చేశాయి. ఇది కేవలం ఆర్థిక మార్పు మాత్రమే కాదు, సామాజిక స్థిరత్వం కోసం కూడా ఒక పెద్ద అడుగు. ప్రణాళిక సమయానికి పూర్తయితే 2025ను పాత పెన్షన్ పథకం పునర్జన్మ యొక్క చారిత్రక సంవత్సరం అని పిలవచ్చని తెలుస్తుంది. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,70,90,000 ఉద్యోగులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ స్నేహితులకి, బంధువులకు షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసి అందరూ ఈ సమాచారం తెలుసుకుంటారు. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే అటు తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు చదివి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా అందరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా అందరూ చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా మన ఛానల్ని, మన వీడియో చూసిన వెంటనే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.